ఇప్పటికే భారత్పై భారీ సుంకాలు విధించారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. తాజాగా ఔషధాలపై కూడా సుంకాలు వేశారు. ఇప్పుడు సినిమాపై కూడా కన్నేసేశారు. అమెరికా వెలుపల నిర్మించినటువంటి సినిమాలపైన 100% పన్నులు ప్రకటించారు. ఇది భారతీయ చిత్ర పరిశ్రమకు భారీ నష్టం కలిగిస్తుంది. అమెరికాను సినిమా షూటింగ్స్ బిజినెస్ హబ్బుగా మారుస్తానని గతంలోనే ట్రంప్ ప్రకటించారు. చైనా, యూరప్ దేశాలు అమెరికా వినోద రంగాన్ని కబ్జా చేశాయని ఆరోపిస్తూ విదేశాల సినిమాలపైన సుంకం విధిస్తూ గతంలోనే విధిస్తామని హెచ్చరిక జారీ చేశారు. ఇప్పుడు దాన్ని ఆచరణలో పెట్టారు. అయితే పిల్లాడి చేతిలో చాక్లెట్ లాక్కున్నట్టు తమ నుంచి మూవీ మేకింగ్ బిజినెస్ను ఇతర దేశాలు దొంగిలించాయని ట్రంప్ అభిప్రాయం. అయితే దీనివలన కాలిఫోర్నియా బాగా దెబ్బతింది అన్నారు. ఈ వ్యవస్థను చక్కదిద్దాలంటే విదేశీ చిత్రాలపైన పన్నులు విధించడం ఒక్కటే మార్గమని ఆయన స్పష్టతతో ఉన్నారు. ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఇండియన్ సినిమాపై గట్టి ప్రభావం చూపిస్తుంది. మరీ ముఖ్యంగా తెలుగు సినిమాలపై ఈ ప్రభావం భారీగా ఉంటుంది. ఎందుకంటే తెలుగు సినిమాకు ప్రస్తుతం అతిపెద్ద మార్కెట్గా ఉంది యుఎస్ఏ. సినిమాలపై పన్నులు విధిస్తే ఆటోమేటిక్గా టికెట్ల రేట్లు పెంచాల్సి వస్తుంది. అదే కనుక జరిగితే ఎంతమంది థియేటర్లకు వస్తారనేటటువంటిది అనుమానం. మరి అయితే ఎట్లానైనా ఈసారి కూడా ట్రంప్ ప్రకటనలో సవరణ ఉండొచ్చు. H-1B visa విషయంలో గందరగోళం మొదట సృష్టించారు, తర్వాత కొన్ని మినహాయింపులు ఇచ్చారు. అదేవిధంగా దీనిపైన కూడా మినహాయింపులు ఇవ్వచ్చు అని అనుకుంటున్నారు. అట్లా కాని పక్షంలో అయితే సినిమా రంగం వైపు పన్నులు సుంకాలు విధించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఉపాధి కోల్పోయేటటువంటి పరిస్థితి అమెరికాలో ఉన్నటువంటి భారతీయ ఉద్యోగస్తులు. కాబట్టి మరి ఇంకా రేట్లు పెరిగి ఉండుంటే ఈ తెలుగు చిత్ర పరిశ్రమ, ముఖ్యంగా భారత చిత్ర పరిశ్రమకైతే ఒకంత షాకింగ్ న్యూస్ అని చెప్పాలి. నమస్తే.